దేవుని యందలి భయభక్తులు తృప్తినిస్తాయి. సంతోషంగా ఇక చాలు, ఇంకా అవసరం లేదు అను మానసిక స్థితినే తృప్తి అంటారు. శరీర స్వభావము గలవారు ఉన్న వాటితో సహజంగా తృప్తిని కలిగి ఉండలేరు. తృప్తి కలిగి ఉండుట గొప్ప ధన్యత, గొప్ప సమృద్ధి, గొప్ప ఆనందము. బైబిల్ గ్రంథంలో సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమయ్యున్నది అని పౌలు భక్తుడు అంటూ, ధనవంతులగుటకు అపేక్ష కలిగితే శోధనలలోనూ ఉరిలోనూ అవివేకయుక్తములగు హానికరములైన అనేక దురాశలలో పడుదురు అని అంటూ ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అని వ్రాస్తారు. మానవునిలో తృప్తి లేని స్థితికి కారణము పాపము. పాప స్వభావము గల మనసు తృప్తి చెందజాలదు. పాపముల స్వభావము కూడా తృప్తి పొందవు. అంత మాత్రమే కాదు, తృప్తి పొందనిది మరొకటి ఉంది, అది పాతాళము. పాపమునకు జీతము మరణము, అంటే పాతాళము అంటే పాపము, అదేవిధంగా పాతాళము వీ ఇవి తృప్తి చెందజాలవు. మానవ నైజంలో సహజంగా పాపమునకు ఆకర్షించబడే స్వభావము, పాప నైజము ఉంటుంది. ఫలితంగా పాపము చేయువాడుగా ఉంటాడు. ఈ స్వభావమే మానవుడు తృప్తి పొందకుండుటకు కారణము. అందుచేతనే దేవుడు సర్వలోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా యేసు ప్రభువును ఈ లోకమునకు పంపి పాప ప్రాయశ్చిత్త కార్యము జరిగించాడు. యేసు ప్రభువు మన పాపముల నిమిత్తము కల్వరి శిలువలో రక్తము చిందించి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున లేచి రక్షణ కార్యాన్ని జరిగించాడు. ఈ సత్యాన్ని పాప పశ్చాత్తాపంతో నమ్మి యేసు ప్రభువును అంగీకరిస్తే పాపములు క్షమించబడతాయి. దేవుడు ఆత్మస్వరూపిగా మనలోనికి వస్తాడు. దేవుడే మనలో ఉంటే ఇక మనకు కొరత ఏముంటుంది? దేవునిని ఎడతెగక చూచు అనుభవంలో ఉంటే ఏ స్థితిలో ఏ పరిస్థితిలో అయినా తృప్తిగా ఉండగలము. సామెతలు పంతొమ్మిది ఇరవై మూడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా ఉండును. యేసు ప్రభు వారిని విశ్వసించండి. దేవుణ్ణి కలిగి దేవుని యందలి భయభక్తులతో తృప్తులై ఉండండి. God bless you. Thank you.